Simplify fifty seven lakhs ninety three thousand four hundred and five into nine thousand nine hundred and ninety nine ఎంత? Eight lakhs thirty nine thousand four seventy eight into four six twenty five is equal to ఎంత? Nine seventy six into two thirty seven plus nine seventy six into six seven sixty three is equal to ఎంత? ఇలాంటి ప్రాబ్లమ్ సింప్లిఫై చేయమని ఇచ్చినప్పుడు మనము ఇంత పెద్ద నెంబర్లు మల్టిప్లై చేయాలంటే చాలా టైం తీసుకుంటుంది. కాబట్టి మనం దీన్ని ఇప్పుడు సింప్లిఫై చేద్దాం. హాయ్ అండి, welcome to Suma school. ఈ ప్రాబ్లమ్స్ కనుక మీకు యూజ్ అయితే ప్రాబ్లం లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ పెట్టండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అయ్యే విధంగా చాలా టాపిక్స్ మీద ప్రాబ్లమ్స్ చెప్పాను. Time and work, partnership, simple interest, compound interest, ratios, వీటన్నిటిపైన videos ఉన్నాయి. వాటన్నిటికీ ప్లేలిస్ట్ క్రియేట్ చేసి ఉంది, ఛానల్లో చూడండి. ఇప్పుడు ఏమన్నాడు, ఫస్ట్ ప్రాబ్లం చూద్దాం. మనం సింప్లిఫై చేసేటప్పుడు ఏం చేయాలంటే రౌండ్ ఫిగర్స్ జీరో జీరో దగ్గరికి మార్చుకోవాలి. జీరోతో మల్టిప్లై చేయడం అంటే టెన్తో కానీ థౌజండ్ థౌజండ్తో కానీ టెన్ థౌజండ్తో కానీ మల్టిప్లై చేయడం అనేది ఈజీగా ఉంటుంది. కాబట్టి నేను ఇప్పుడు nine thousand nine hundred and ninety నైన్ని ఎట్లా రాస్తున్నానంటే టెన్ థౌజండ్ మైనస్ వన్గా రాస్తున్నాను. ఇప్పుడు చూడండి, దీన్ని లోపలికి పంపించండి. లోపలికి పంపిస్తే ఏమవుతుంది, దీని పక్కకు ఫోర్ జీరోస్ పెడితే అయిపోతుంది, మైనస్ ఇదే నెంబర్ వేస్తే అయిపోతుంది. చూడండి, దీన్ని లోపలికి పంపిద్దామంటే మల్టిప్లై చేద్దాం. చూడండి, దీన్ని లోపలికి పంపిస్తే ఈ మొత్తం నెంబర్ రాసి పక్కకు ఫోర్ జీరోస్ పెట్టేశాను, మైనస్ ఇది ఇంటూ వన్ ఇదనమాట. ఇప్పుడు ఇందులోకి వెళ్ళి సబ్ట్రాక్ట్ చేయండి. ఈ నెంబర్ దీని కింద వేసేటప్పుడు వన్స్ ప్లేస్ కాంచెల్లి వేసుకురండి. చూడండి, five zero four three nine seven five. ఇప్పుడు దీన్ని సబ్ట్రాక్ట్ చేయండి, సబ్ట్రాక్ట్ చేయండి. సబ్ట్రాక్ట్ చేస్తే ఇక్కడ జీరో మైనస్ ఫైవ్ పోదు కాబట్టి పక్కన జీరోలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇక్కడ నుంచి మనం టెన్ అప్పు తెస్తాం. టెన్ అప్పు తెస్తే ఇక్కడ నైన్, ఇక్కడ నైన్, ఇక్కడ నైన్ అవుతుంది. అవునా? ఇప్పుడు సబ్ట్రాక్ట్ చేయండి. ఇక్కడ జీరోస్ మందం చూడండి, టెన్ మైనస్ ఫైవ్ ఫైవ్, నైన్కి nine minus zero nine, nine minus four five, nine minus three six. ఇప్పుడు ఇక్కడ ఫైవ్లకి వెళ్ళి ఇటు ఒకటి ఇచ్చేసారు కాబట్టి ఇక్కడ ఫోర్ ఉంటుంది, ఫోర్ ఉంటుంది. ఇటు నుంచి మళ్ళీ పక్కన జీరో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఇక్కడికి టెన్ అప్ తీసుకొస్తాం. అవునా? టెన్ అప్ తీసుకొస్తే ఇదేమవుతుంది, ఫోర్టీన్ అవుతుంది. ఫోర్టీన్ ఇక్కడ నైన్ అవుతుంది. So fourteen minus nine Five nine minus seven two అంతే కదా. నైన్ మైనస్ సెవెన్ టూ. చూడండి, ఇక్కడ ఫోర్ నుంచి ఇక్కడ టెన్కి పోయింది కాబట్టి ఇక్కడ త్రీ ఉంటుంది. ఇప్పుడు ఇటు నుంచి వెళ్ళి ఇటు టెన్ తీసుకొస్తే ఇక్కడ థర్టీన్ అవుతుంది. థర్టీన్ మైనస్ ఫైవ్ ఎంత? ఎయిట్. ఇటు నుంచి టెన్ పోయింది కాబట్టి ఇక్కడ టూ ఉంటుంది. టూ నైన్ సెవెన్ ఫైవ్, ఇది ఆన్సర్ అవుతుంది. ఇది ఆన్సర్ అవుతుంది. ఇట్లా సింప్లిఫై చేయాలి. సబ్ట్రాక్షన్ చేయడం ఈజీయే కాబట్టి ఇంత పెద్ద నెంబర్ మల్టిప్లై చేసే బదులు ఇట్లా సింప్లిఫై చేసి చేయాలి. ఇప్పుడు సెకండ్ ప్రాబ్లం చూద్దాం. సెకండ్ చూడండి, eight lakhs thirty nine thousand four hundred seventy eight into six twenty five. ఏం లేదు, మన క్యాలిక్యులేషన్ ఈజీ అయిపోవాలి. టెన్ ఫైవ్ దాదాపుగా round figure ten twenty ten hundred thousand ten thousand ఇలా వస్తేనే మనకి ఈజీగా ఉంటుంది. సో నేను దీన్ని ఎలా రాస్తున్నానంటే five to the power of ఫోర్గా రాస్తున్నా. Five to the power of ఫోర్గా రాసిన. ఇప్పుడు మనకి క్యాలిక్యులేషన్ ఈజీ ఉండాలంటే మనం ఏమనుకున్నాం, టెన్ అయినా హండ్రెడ్ అయినా థౌజండ్ అయినా అట్లా అనుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని టెన్ వచ్చేలాగా రాస్తాను. అంటే ఫైవ్ని ఎట్లా రాస్తాను, టెన్ రావాలంటే ఫైవ్ని ఎట్లా రాయొచ్చు, టెన్ బై టూగా రాయొచ్చు. టెన్ బై టూగా రాస్తాను. చూడండి, ten to the ten by two whole to the power of four. ఇప్పుడు దీన్ని ten to the power of four two to the power of ఫోర్గా రాద్దాం. ఇప్పుడు దీన్ని దీన్ని మల్టిప్లై చేయండి, ఇంతే కదా. Ten to the power of four అంటే ఇంతే కదా, నాలుగు జీరోలు. దీనికి నాలుగు జీరోలు కలిపి రాసేసి దీన్ని కట్ చేస్తే అయిపోతుంది. ఇప్పుడు కట్ చేద్దాం. చూడండి, ఫోర్ జీరోస్ పక్కకు పెట్టండి. ఇప్పుడు కట్ చేయండి దీన్ని. నాలుగు నల్ల పదహారు. చూడండి, నాలుగు రెండు ఎనిమిది. ఇక్కడ ఎట్ ఏ టైం టూ తీసుకుంటున్నాం కాబట్టి జీరో, నాలుగు తొమ్మిదిలో ముప్పై ఆరు, మూడు అంతే కదా. నాలుగు ఏళ్ళు ఇరవై ఎనిమిది, నాలుగు ఎనిమిదిలో ముప్పై రెండు. సో నాలుగు ఎనిమిదిల ముప్పై రెండు, ఇక్కడ రెండు, నాలుగు ఆరులు ఇరవై నాలుగు, ఇక్కడ మూడు, నాలుగు ఎనిమిదిల ముప్పై రెండు, నాలుగు తొమ్మిదిల ముప్పై ఆరు, ఇక్కడ రెండు, ముప్పై ఆరు అంతే కదా. ముప్పై ఆరు రెండు, నాలుగు ఐదులు ఇరవై, ఇరవై మూడు సున్నాలు మిగిలినాయి. అవునా, అంతే కదా. నెక్స్ట్ మళ్ళీ ఫోర్ టేబుల్ తోటి కట్ చేయండి. ఫోర్ వన్ జా, నెక్స్ట్ నాలుగు ఐదులు ఇరవై, నాలుగు రెండుల ఎనిమిది, ఒకటి మిగిలింది. ఏమవుతుంది, నాలుగు నల్ల పదహారు, నాలుగు ఐదులు ఇరవై. సో నాలుగు నల్ల పదహారు, పదహారు అంటే రెండు మిగులుతుంది. నాలుగు ఆరులు ఇరవై నాలుగు, మళ్ళీ రెండు మిగులుతుంది. నాలుగు ఏళ్ళు ఇరవై ఎనిమిది, ఒకటి మిగులుతుంది. నెక్స్ట్ నాలుగు మూళ్ళ పన్నెండు, మూడు మిగులుతుంది. నాలుగు ఏళ్ళు ఇరవై ఎనిమిది, రెండు మిగులుతాయి. నాలుగు ఐదులు ఇరవై, సున్నా. ఇది ఆన్సర్.
చూడండి, ఫాస్ట్ ఫాస్ట్ క్యాలిక్యులేషన్స్ వస్తే ఈజీ అయిపోతుంది. ఇది ఆన్సర్, సెకండ్ దాని ఆన్సర్. థర్డ్ చూడండి, థర్డ్ ప్రాబ్లం చూడండి, nine seventy six into two thirty seven plus nine seventy six into seven sixty three ఇక్కడ రాశాను నేను. ఇప్పుడు ఇది చూద్దాం. ఇప్పుడు ఈ ఉన్న దానిలో ఇందులో నైన్ సెవెంటీ సిక్స్ ఉంది, ఇందులో నైన్ సెవెంటీ సిక్స్ ఉంది. సో నేను నైన్ సెవెంటీ సిక్స్ని కామన్ తీస్తున్నా అకార్డింగ్ టు డిస్ట్రిబ్యూటివ్ లా, అవునా? నైన్ సెవెంటీ సిక్స్ కామన్ తీస్తున్నా. చూడండి, నైన్ సెవెంటీ సిక్స్ కామన్ తీస్తే two thirty seven plus seven sixty three, ఇవి రెండు యాడ్ చేయండి. చూడండి, థౌజండ్ సెవెన్ త్రీ టెన్ పైకి సెవెన్ ప్లస్ త్రీ టెన్ పైకి seven plus three ten thousand. So nine seventy six thousands, అంతే కదా. ఇంతే ప్రాబ్లం, ఇదే ఆన్సర్. ఇది డిస్ట్రిబ్యూటివ్ లా యూజ్ చేస్తే మనకి ఈజీగా అయిపోతుంది. అంత మల్టిప్లికేషన్ చేసుకుంటూ కూర్చుంటే అక్కడే తెల్లారుతుంది మనకు. సో నైన్ ఇది ఇది అనేది ఆన్సర్ అవుతుంది. ఏంటిది? Ones tens hundreds thousands ten thousands lakhs, nine lakhs seventy six thousand అనేది ఆన్సర్ అవుతుంది. Thank you.